నువ్వు పడుతున్న బాధలు ఎవరికీ అక్కర్లేదు. నీ కన్నుల వెనుక కన్నీళ్లు ఎవ్వరికీ పట్టవు. నీ మనసుకైన గాయాలు అసలే అవసరం లేదు. కానీ నీ వలన ఒక తప్పు జరిగితే 100 నోర్లు మాట్లాడతాయి, గుర్తుంచుకో. రూపాయికి కూడా ఎన్నో పేర్లున్నాయి. గుడిలో వేస్తే కానుకగా, గుడి బయట వేస్తే భిక్షంగా, ఆడపిల్ల తెస్తే కట్నంగా, అవినీతి చేస్తే లంచంగా, ఆపదలో పరువుగా, అప్పు చేస్తే బరువుగా పిలుస్తారు. రూపాయి పేర్లు మార్చుకుంటుంది, అలాగే మనిషి రూపాన్ని మారుస్తుంది. నీకు చేత కాకపోయినా ఎదుర్కోవాల్సిన యుద్ధం జీవితం. అది నిన్ను చంపదు, కానీ చావు దెబ్బ కొడుతుంది. నువ్వు కింద పడే కొద్దీ అది యుద్ధమే. ఎప్పుడైతే పడిలేస్తావో అది చరిత్ర. కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి, తప్పులేదు. కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేగాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే మాట్లాడడానికి మనుషులు కూడా కరువవుతారు. కోపంతో ఒక దెబ్బ కొట్టినా కొన్నాళ్ళకి మర్చిపోతాం. కానీ మంచిగా నమ్మించి నమ్మకం మీద కొడితే దానివల్ల బాధపడ్డ మనసు కొన్నాళ్లకు మనుషులను నమ్మడమే మానేస్తుంది. విమర్శలకు, వీధి కుక్కలకు భయపడితే గమ్యం కాదు కదా, గుమ్మం కూడా దాటలేవు. మనవి కాని బంధాలను దగ్గర చేసి పరీక్ష పెడుతుంది కాలం. పరీక్షలో గెలిస్తే ఆ బంధం ఇచ్చే తీపి జ్ఞాపకాలతో జీవితం ఆనందంగా గడిచిపోతుంది. పరీక్షలో ఓడిపోతే ఆ బంధం ఇచ్చే గాయాలతో భారంగా గడిచిపోతుంది జీవితం. కానీ ఖచ్చితంగా ప్రతి పరిచయం, ప్రతి బంధం ఏదో ఒక జ్ఞాపకాన్ని ఇచ్చే వెళుతుంది.